హలో,
mahipal yadav అన్న,
ఎవరండి?
హుజూర్నగర్ నుంచి అన్న.
ఆ, ఎవరు, మీ పేరేం పేరు?
నా పేరు రవికుమార్ అన్న.
ఉమ్, చెప్పండి.
తెలంగాణలో ప్రజలందరూ తలసరి ఆదాయంలోనూ నెంబర్ వన్ ఉన్నారు. జీడిపిలో కూడా నెంబర్ వన్ ప్లేస్లో ఉంది తెలంగాణ.
ఉమ్.
అలాంటి తెలంగాణలో బొచ్చబట్టుకొని ఎవరైనా అడుక్కుంటుర్రా? వీళ్ళు కొడుకులు, వీళ్ళు Congress వాళ్ళు, వీళ్ళు ఫ్రీ స్కీమ్ అని పెట్టి ఆ ఆడోళ్ళను జుట్టు జుట్టు పట్టుకొని వాళ్ళు కొట్లాడుకుంటుర్రు. ఆటో వాళ్ళు పదిహేను పదిహేను మంది చనిపోయారు. వాళ్ళ వాళ్ళ బతుకులు రోడ్డున పడ్డాయి. అంత అవసరమా వీళ్ళకి? ఉమ్?
అదే ఇప్పుడు ఇప్పటికిప్పుడు అవసరం లేకుండే.
ఉమ్.
అదే నన్ను అడుగుతురు కాబట్టి నా పర్సనల్ అభిప్రాయం చెప్తున్నాను.
ఇప్పుడు తొమ్మిదో తారీఖు వీడు ఫా కొడుకు వీడు రేవంత్ రెడ్డి గాడు, నేను పదిహేను వేలు ఇస్తా, ఇప్పుడైతే పదివేలే అయ్యి, ఆ, మీరు ఆగండి, ఒక నాలుగు రోజులు అయితే మీకు పదిహేను వేలు వేస్తా అని చెప్పి ఫాల్తుగాడు వీడు. ఆ, వీడు Raithu Bandhu కూడా ఏడు వేల ఏడు వందల కోట్లు ఎక్కడికి పోయినాయి? వీడు వాడు ఏంది పొంగులేటి శ్రీనివాసరెడ్డి, వీళ్ళు కోమటిరెడ్డి బ్రదర్స్, వీళ్ళు వీళ్ళు వీళ్ళ అయ్య సొమ్మ, వీళ్ళు అమ్- వీళ్ళ అమ్మ నాన్న సొమ్మని వీళ్ళు తలా అంత పంచుకొని గాండకరాలు దింగుతురా వీళ్ళు ఫాల్తుగాళ్ళు వీళ్ళు. ఉం? ఏడు వేల ఏడు వందల కోట్లు ఎవరి సొమ్మని వీళ్ళు తింటారంట? ఏం పంచుకోవడానికి ఇదేమైనా ప్రసాదమా? జనాల సొమ్ముని పంచుకునేటువంటి వీళ్ళు ఎవరన్నా అసలు? రైతుల కోసం వాళ్ళకి పెట్టుబడి సాయం కింద ఆల్రెడీ రెడీ చేసిన సొమ్ముని వీళ్ళు పంచుకోవడం ఏంది అసలు? ఆ? ఏ ఎంత బాధపడుతున్నారు రైతులు. ఇప్పుడు కరెంటు కూడా సక్రమంగా ఇయ్యట్లే, రై- కరెంటు పోతుంది, మోటార్లు కాలుతున్నాయి. ఆ, వాళ్ళు నార్లు పోసుకున్నారంట, వాళ్ళ పరిస్థితి ఏంది? వాళ్ళ పెట్టుబడి సాయం లేదు, మేము నార్లు వేసుకోలే.
మో
ఆ చాలా మంది ఎంత బ- ఎంత సోషల్ మీడియాలో ఎంత హల్చల్, ఎంత ఘోరంగా బాధపడుతున్నారు రైతులు. ఇంత ఇంత ఇబ్బంది పెడతారా?
ఆ, మోటార్ ఎందుకు కాలిపోతుందన్నా?
ఇప్పుడు నాణ్యతమైన కరెంటు లేనప్పుడు ఇప్పుడు నాలుగైదు సార్లు తీస్తుండు. నాణ్యతమైన కరెంట్ ఇయ్యనప్పుడు కాలిపోతాయి కదా. ఇప్పుడు రెగ్యులర్ గా కరెంట్ ఇస్తే ఆయన ఇష్టం వచ్చినప్పుడు వేసుకుంటాడు.
ఆ.
కానీ ఆయన డే టైంలో ఒక నాలుగు గంటలు, నైట్ టైంలో ఒక నాలుగు గంటలు ఇస్తే అది కూడా కంటిన్యూగా ఇయ్యట్లే. ఇచ్చే నాలుగు గంటల్లో ఐదు ఆరు సార్లు, ఏడు ఎనిమిది సార్లు తీసేస్తుండు. దానివల్ల కరెంటు వచ్చిపోతుంటది, వచ్చిపోతుంది. దానివల్ల మోటార్ కాలుతుందా ఉంటుందా అది?
ఉమ్మ్. అట్లనా? ఎన్ని గంటలు వస్తుంది అన్న కరెంట్? అంటే మొత్తం ఇంతకుముందు ఎన్ని గంటలు వచ్చేది?
అంతకుముందు ఫ్రీగా ఎప్పుడు పడితే ఎప్పుడు ఎప్పుడు పోతే అప్పుడు కరెంట్ ఉండేది. అక్కడ switch
Twenty four twenty four hours.
Twenty four hours వచ్చేది. ఎప్పుడు కావాలనుకుంటే స్విచ్ నొక్కేసి ఇంత ఇన్ని ఇన్ని గంటలు పెట్టుకొని మళ్ళీ బంద్ చేసుకొని వచ్చేది. అప్పుడు కరెంట్ ఏం ప్రాబ్లం లేకపోయేది. ఇప్పుడు ఇప్పుడు ఈ Congress వచ్చింది. ఇప్పుడు నేను కూడా Congress వాడినేనా. ఇప్పుడు నేను ఇప్పుడు నేను ఏందంటున్నా అంటే, నేను ఈ పార్టీ ఆ పార్టీ అనట్లే. brs కి నేను సపోర్ట్ చేయలే, ఈ Congress కూడా నేను సపోర్ట్ చేయను. ఎందుకంటే ఒక భారతీయ వ్యక్తిగా ఇండియన్ సిటిజన్ నేను నిలదీస్తాను అన్నమాట.
ఏందంటే ఎవరు తప్పు చేసినా ఘోరంగా నిలదీస్తా నేను. ఏందంటే వాళ్ళు తప్పు చేస్తే వాళ్ళని నిలదీస్తా, వీళ్ళని వీళ్ళు తప్పు చేస్తే వీళ్ళని నిలదీస్తా. అట్లా ఉంటేనే ఇండియా బాగుపడుతుంది. కానీ వాళ్ళకి సపోర్టర్గా ఉంటే ఎప్పుడు ఇండియా డెవలప్మెంట్ అనేది కానే కాదు. మ్యాక్సిమం ఎవరు తప్పు చేస్తే వాళ్ళని నిలదీయాలి.
హ్మ్. ఇప్పుడు Raithu Bandhu అని పెట్టిండా? రైతు బంధులో భూస్వాములకు అన్‌లిమిటెడ్ పెడతారా అన్న మీరు చెప్పండి? ఒక నాలుగైదు ఎకరాలో, ఏడెనిమిది ఎకరాలో ఒక లిమిట్ ఉంటది కదన్న? అంటే డబ్బులన్నీ తీసుకుపోయి ఎవరికి పోయినాయంటే భూస్వాములు చచ్చిపోయిర్రా? పేదవాళ్ళు చచ్చిపోయిర్రా తెలంగాణ ఉద్యమంలా?
ఇప్పుడు నువ్వు చెప్పిన నువ్వు మాట్లాడిన వీడియోలో నేను నేను కూడా అబ్జర్వ్ చేసిన ఏంటంటే, మీరేమన్నారంటే ఒక ఒక రెండు సంవత్సరాలు ఇట్లా ఇచ్చుకుంటా తర్వాత వాళ్ళకి కట్ చేయొచ్చు కదా, పది పది ఎకరాల వరకు ఇవ్వచ్చు కదా, ఐదు ఎకరాల వరకు ఇవ్వచ్చు కదా అని మాట్లాడినావు కదా.
అవును.
ఫస్ట్ Raithu Bandhu ఇచ్చుకుంటా రైతు బీమా అనేది ఇంప్లిమేషన్ చేసిర్రు వాళ్ళు.
హ్మ్.
రైతు బం రైతు బీమా ఇచ్చేసిన తర్వాత ఆ సర్టిఫికేట్ అంటే ఎల్ఐసి పాలసీలు రైతు పేరు మీద పాలసీలు కట్టిన అది ఏది బాండ్ పేపర్ ఉంటుంది. ఆ బాండ్ పేపర్ ఇష్యూ అయిన తర్వాత బ్యాక్ అయితే వాళ్ళు రైతులు అనేది మళ్ళీ వాళ్ళు కూడా దీక్ష చేసి ధర్నాలు చేసే అవకాశం ఉండదా?
హ్మ్. అవునన్నా. ఇప్పుడు సరే ఆళ్ళు దీక్షలు చేస్తారా? దీక్షలు చేయరా? తర్వాత విషయం గాని ఒక ప్రభుత్వం ఉన్నది. అత్యంత పేదవాళ్ళని ఆదుకోవడానికి, తర్వాత మిడిల్ క్లాసోడిని ఆదుకోవడానికి, పేద సన్నకారు రైతులను ఆదుకోవడానికా? భూస్వాములకా అంటున్నా నేను.
నా భూస్వాములు అంటే
ఆ! ఇప్పుడు చిరంజీవి, నాగార్జున ఈళ్ళు ఆళ్ళు వ్యవసాయం చేస్తారా వాళ్ళు?
చేయరు.
ఇయ్యాలనా? మీరు దాన్ని సమర్థిస్తున్నారా?
నేనేం సమర్థించను.
పివి సింధుకు, రాఘవేంద్రరావు ఇప్పుడు సినిమా హీరోలు, సినిమా నిర్మాతలు, డైరెక్టర్లు ఏం చేశారంటే ఆంధ్ర నుంచి వచ్చినోళ్ళు ఎస్పెషల్‌గా వాళ్ళకి రెమ్యునరేషన్ ఎక్కువుంటది మీకు తెలుసు కదా! హీరోలకు గాని, డైరెక్టర్‌లకు గాని.
తెలుసు.
ల్యాండ్ ఎక్కువైన తర్వాత ఏడ కొంటారు చెప్పు? ల్యాండు ఇప్పుడు సరే ల్యాండ్ డబ్బులు ఎక్కువొస్తే ఏం చేస్తారు చెప్పండి ఎవడైనా? డబ్బులు ఎక్కువొస్తే ఏం చేస్తావు? ఒక కోటి, రెండు కోట్లు వస్తే నువ్వేం చేస్తావన్న? ల్యాండే కొంటావు కదా!
ల్యాండే కొనడం.
ఇప్పుడు ఈళ్ళేం చేసిర్రు? సినిమా రిలేటెడ్ ఉన్నోళ్ళందరూ ల్యాండ్‌లు కొన్నారు హైదరాబాద్ చుట్టూ. తర్వాత ఇప్పుడు యశోద హాస్పిటల్‌లలో కరోనా టైంలో నీకు రోజుకు లక్ష రూపాయల బిల్లులేసిర్రు మీరు చూసిర్రా లేదా?
చూసినాం.
ఆ డబ్బులన్నీ వచ్చిన తర్వాత ఏం చేస్తారు? భూములే కొంటారు కదా!
కొంటారు కదా యాక్చువల్.
అట్లనే నీకు ఆహ్, కాలేజీలు, స్కూల్లు బాగా ఫీజులు వసూలు చేసేటోళ్ళు ఇప్పుడు మల్లారెడ్డి ఉన్నాడు. స్కూల్లున్నాయి, కాలేజీలున్నాయి, మెడికల్ కాలేజీలున్నాయి. ఆయనకు డబ్బులు బాగొస్తే ఆయన ఏం చేస్తాడు?
భూములే కొంటారు.
భూమే కొంటాడు కదా! ఇట్లా ఇప్పుడు రాజకీయ నాయకులు ఇసుక దందా చేసి అక్కడ ఇక్కడ మట్టిని చెరువుల నుంచి మట్టిని అమ్ముకున్నోడు, ఇసుక అమ్ముకున్నోడు వీళ్ళందరూ కూడా డబ్బులొచ్చిన తర్వాత ఏం చేస్తారన్న? భూమే కొంటారు కదా!
అంతే, భూమే కొంటారు.
అట్లనే అధికారులలో కూడా అందరని నేను చెప్పను గానీ చాలా మంది అవినీతి పరులు కూడా ఉన్నారు.
ఈ అవినీతి పరులకు కూడా డబ్బులు బాగా వచ్చినాక ఏం చేస్తారు? మీరు చెప్పండి అన్న నాకు కొంచెం.
భూములే కొంటారు కదా.
ఇప్పుడు వీళ్ళందరికీ Raithu Bandhu ఇచ్చుడు అవసరమా అంటున్నా నేను.
ఇప్పుడు మీరు చెప్పిన విధానం ప్రకారం ఇప్పుడు ఒకవేళ ఇన్ కేస్ ఐదు ఎకరాల లోపల ఆయన Raithu Bandhu ఒక స్టార్టింగ్ నుంచే ఇచ్చేసి ఉంటే మిగతా రైతులు ఓట్లు వేసేటోళ్ళు ఆయనకి.
ఐదు అన్న మరి అందరు
అవకాశం ఉంటది కదా గవర్నమెంట్.
అదే అన్న, ఆయన ఓట్ల కోసమే చేసిండు కదా. అంటే పేదవాళ్ళు మరి భూమి లేనివాడు ఎట్లా బతకాలంటున్నా నేను. నేను అనేది కూడా ఐదు ఎకరాల లోపు అని ఎందుకు అంటున్నాం? ఐదు ఎకరాలు ఆరు ఎకరాలు ఒక పట్టా బుక్ మీద అనుకోండి. ఇప్పుడు మీరు ఇంట్లో నలుగురు ఉన్నారు అనుకో ఎగ్జాంపుల్, ఐదు ఎకరాలు లిమిట్ పెట్టిండు అనుకో ఒక పట్టా బుక్ మీద, నీ పేరు మీద ఐదు, మీ ఇంటోళ్ళ మీద ఐదు, మీ కొడుకు కూతురుంటే వాళ్ళ మీద ఐదు అంటే అట్లా కూడా ఇరవై ఎకరాలకు వస్తుంది కదా. ఇంక అంతకంటే ఎక్కువ ఏమి ఇస్తావు అంటున్నా నేను. పిల్లలకు అదే ఊర్లో దళితులకు కావచ్చు, రైతు పిల్లలకు కావచ్చు, స్కూళ్ళు డెవలప్ చేస్తే అయిపోతుంది కదా ఈ బంధుల బదులు. మన అందరికీ ఇప్పుడు ఎవరి ఇంట్లోనైనా వాళ్ళ పిల్లల్ని బాగా మంచి చదువు చదివించాలనే కోరుకుంటారు కదా. మీకు వచ్చిన ఆదాయాన్ని కూడా పిల్లల చదువుకు హాస్పిటల్లకే కదా మీరు పెట్టేది. ఉన్న దాంట్లో సగం ఇచ్చినా సరే కానీ నింపితే ఇప్పుడు అంతెందుకన్నా, ఇప్పుడు నువ్వు గవర్నమెంట్ టీచర్లను నింపితే ఏమైందంటే మీలాంటి రైతు బిడ్డలకు కానీ కూలి బిడ్డలకు కానీ ఎవరికైనా ప్రైవేట్లో ఫీజులు కట్టాల్సిన అవసరం ఉండదు, రైతుకు డబ్బులు మిగులుతాయి.
అవును,
మిగిలవా మీకు ఎవరికైనా మంచి నాణ్యమైన స్కూలు ఎడ్యుకేషన్ ఇచ్చి, ఆటలు ఆడిపించి, ఆ తర్వాత పాటలు పాడిపించి, మంచి డ్యాన్స్ నేర్పించి, మంచి లా కోర్సు గ్రంథాలయం పెట్టించి, పుస్తకాలు చదివిపించి, మంచి కరాటే నేర్పించి, మంచి చదువు నేర్పించి, మ్యాథ్స్ నేర్పించి, తెలుగు నేర్పించి, ఇంగ్లీష్ హిందీ నేర్పిస్తే మీ పిల్లల్ని ప్రైవేట్కి ఎందుకు పంపుతారన్న?
ఓకే, ఈ విషయంలో నేను ఒక క్వశ్చన్ అడుగుతా అన్న. ఇప్పుడు ఉన్న రైతులు కానీ ఉన్న తెలంగాణ ప్రజలు మా పిల్లలకి మంచి ఎడ్యుకేషన్ అందట్లేదు, మాకు సరిగా ఆదాయం రావట్లేదు, మా పిల్లలు రోడ్డున పడిపోతుర్రు, ఈ మా పిల్లలకు భవిష్యత్తు లేదని ఎవరైనా రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు చేసిరా మరి?
అంటే ధర్నాలు చేస్తే తప్ప ఎడ్యుకేషన్ ఇయ్యరు. గొర్రెలు మరి గొర్రెల కోసం చేసిరా?
గొర్రెలు సరే, గొర్రెలు చేసిండు ఆయన ఒక ఉద్దేశంతో చేసిండు సరే, అది దాంట్లో కొన్ని లోపాలు ఉండవచ్చు సరే ఓకే.
లోపాలు కాదు అన్న, ఒక్క నిమిషం అన్న, మీ పేరేం పేరు అన్నారు?
నా పేరు రవికుమార్.
రవికుమార్ అన్న, అడిగినా అడగకపోయినా విద్యను వైద్యాన్ని హాస్పిటళ్ళు మెరుగుపరచాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంటుంది. ఒక తండ్రి లెక్కన్నా, ఇప్పుడు ఒక నువ్వు తండ్రివి, నీకు ఒక కొడుకో కూతురో ఉంటే వాళ్ళు వచ్చి నీ దగ్గర ధర్నా చేయరు, నాకు నాన్న స్కూల్కు పంపియు, లేదంటే నాకు హెల్త్ ప్రాబ్లం లేకపోతే మంచి హాస్పిటల్లో నన్ను జాయిన్ చేసి నాకు ఆరోగ్యం మంచిగా చేయు, మంచి డాక్టర్ దగ్గర తీసుకెళ్ళని వాళ్ళు అడగరు. వాళ్ళు ఏడుస్తారు అంతే, ఏడవచ్చు లేదంటే తెలియకపోవచ్చు.
చేయాల్సిన బాధ్యత తండ్రి తండ్రి పైన ఉంటుందా ఉండదా? తల్లిదండ్రుల పాత్ర ప్రభుత్వము, ఒక ముఖ్యమంత్రి, మంత్రులు వహించాలనా వద్దా?
వహించాలి.
ఇప్పుడు కేటీఆర్ కొడుకు చదువుకున్నటువంటి స్కూళ్ళు ఉన్నాయి కదా, అట్లాంటి స్కూళ్ళు మన మరి ఆయనకు ఎందుకు ఇరవై గొర్రెలు ఇవ్వలేదు కేటీఆర్ కొడుకు నన్ను అడగొద్దా తప్ప? కవిత పిల్లలకు ఇరవై గొర్రెలు ఎందుకు ఇవ్వలేదు అని అడగొద్దు తప్ప? హరీష్ రావు కొడుకుని సింగపూర్కు పంపించుకున్నాడు, కేటీఆర్ కొడుకుని అమెరికా పంపించుకున్నాడు, kcr ఆయన కొడుకును కూతురుని అమెరికాకు పంపించుకున్నాడు. మన పిల్లలు కూడా అట్లా ఎందుకు ఒక ప్రభుత్వం చేతిలో ఇరవై లక్షల దాదాపు ఇరవై లక్షల కోట్ల ఆదాయం ఉన్నప్పుడు ఎందుకు అట్లా తన పిల్లలు లెక్క చూసుకోలేదని అడుగుతున్నాను. అడగొద్దంటే అడగను.
ఓకే.